అందరికీ నమస్కారం. సీతమ్మ తల్లికి శోకాన్ని పొడగొట్టి ఓదార్పునిచ్చినవాడు. రామయ్య తండ్రికి సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు. రామ లక్ష్మణులను నీకు మిత్రులే కానీ వాలి పంపగా వచ్చిన వారు కాదని సుగ్రీవుడికి శాంతిని కలుగచేసినవాడు. నీ అహంకారం నీకు మృత్యువును తెచ్చిపెడుతుంది అని నిర్భయంగా రావణుడికి చెప్పినవాడు ఆంజనేయుడు. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు గనక వాయుసుతుడని పేరు. ఆంజనేయుడు శివాంశ సంభూతుడని శాస్త్రవచనం. శివుడి పదకొండు అవతారం ఆంజనేయుడు. హనుమంతుని జయంతిని సంవత్సరానికి రెండుసార్లు నిర్వహించుకుంటూ ఉంటారు. ఒకటి చైత్రమాసంలోని పౌర్ణమి రోజు వస్తే, మరి ఒకటి వైశాఖ మాసంలో బహుళ దశమి తిథి నాడు హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. చైత్రమాసంలోని పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకోవడానికి ఒక పురాణ కథ ఉంది. రాముడు రావణుడితో యుద్ధం చేసి సీతను తీసుకొని అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకం అయిన తర్వాత రాముడు ఇలా అనుకుంటాడు, నేను హనుమంతుడి కారణంగానే సీతాదేవిని తిరిగి పొందాను. అయోధ్య నగరంలో రాముడి పట్టాభిషేకంతో ప్రజలు ఆనందంగా ఉన్నారు. నాకు అన్ని వేళలా హనుమంతుడు సహాయంగా ఉన్నాడు. తన విజయానికి హనుమంతుని సహకారం ఎంతగానో తోడ్పడింది అని రాముడు చైత్ర పౌర్ణమి రోజు హనుమంతుడికి ఘనమైన సన్నా సన్మానం చేసి ఆలింగనం చేసుకుంటాడు. నాటి నుండి ఆ రాజ్య ప్రజలు హనుమంతుడి ఘనతను దృష్టిలో పెట్టుకొని తమ రాజైన రాముడు ఆంజనేయుని ఏ చైత్ర పౌర్ణమి రోజు సన్మానం చేశాడో ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి రోజు శ్రీ హనుమాన్ విజయోత్సవంగా నాటి నుండి నేటి వరకు ఘనంగా వేడుక జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చైత్ర పూర్ణిమను బజరంగ్ బలి జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున హనుమంతుని ప్రత్యేక పూజలు చేస్తాం. ఇలా చేయడం ద్వారా ఆంజనేయుడి అనుగ్రహం పొందడమే కాకుండా సమస్త పీడలు భయాలు తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఈ చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే హనుమాన్ జయంతి నాడు మీరేం చేసినా చేయకపోయినా ఈ ఈ ఒక్క ఆకును తినండి చాలు. ఒక గంటల్లో ఒంట్లో ఉన్న దరిద్రాలు పోయి ఆయుష్ పెరుగుతుంది. అపర కుబేరులు అవుతారని పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి రోజు ఈ ఆకును తినడం వల్ల మీ ఒంటికి సర్వశక్తులు వస్తాయి. హనుమాన్ జయంతి రోజు ఇది తినడం వల్ల మనకు చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారు ఆయుష్ పెరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజు వచ్చే హనుమాన్ జయంతి రోజు ఏ ఆకును తినాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆంజనేయ స్వామి వారి పూజలో ముఖ్యమైనది తమలపాకు. అసలు ఆంజనేయుడికి తమలపాకు అంటే ఎందుకింత ఇష్టమో, ఆంజనేయుడికి తమలపాకు అంటే సమర్పించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుని హనుమాన్ జయంతి రోజు తినవలసిన ఆకు ఏమిటో తెలుసుకుందాం.
ఆంజనేయుడికి తమలపాకు ఉన్న సంబంధం గురించి పురాణాలలో కథలు కూడా ఉన్నాయి. ఈ కథలు విన్నంతనే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామివారికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించటం వలన అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. మరొక కథనం ప్రకారం లంకా దహనం అయ్యాక హనుమంతుడి శరీరానికి గాయాలయ్యాయి. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతుడితో పక్కన కూర్చోబెట్టుకొని ఆ గాయాలపై తమలపాకును ఉంచాడట. అలా చేయటం వలన హనుమంతుడి గాయాలు బాధ పెట్టకుండా చల్లగా ఉండి ఉపశమనం కలిగించిందంట. ఇక అప్పటి నుంచి హనుమంతుడికి తమలపాకు మీద ఇష్టం ఏర్పడిందని చెప్తూ ఉంటారు. అందుకే హనుమంతుడికి తమలపాకు పూజ చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకులు చిలు చిలుకలు సేవిస్తున్న శ్రీరాముడి దగ్గరికి వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముని, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు. అప్పుడు రాముడు తమలపాకు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకుతో కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు అరటి తోటలోనూ విహరిస్తూ ఉంటాడు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని ఇస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకు ఎక్కువగా నాగవల్లి దళాలు తమలపాకులతో పూజించటం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడేవారికి త్వరగా గుణం కనిపిస్తుంది. స్వామివారికి తమలపాకుల ఆహారాన్ని వేస్తే మంత్ర సంబంధిత పీడలు తొలగిపోతాయి. సంసారంలో ప్రశాంతత లేని వారు స్వామివారికి తమలపాకు ఆహారాన్ని వేస్తే సంసారంలో సుఖాలు లభిస్తుంది. స్వామికి తమలపాకుల ఆహారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తూ వస్తూ ఉంటే స్వామికి తమలపాకుల మాలను వేసి తమలపాకులు పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. ఏ వ్యక్తి అయితే హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తిని స్వామికి మీ తమలపాకుల ఆహారాన్ని సమర్పిస్తే సంఘంలో గౌరవం లభిస్తుంది. శనీశ్వర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల ఆహారాన్ని వేస్తే శనీశ్వర అనుగ్రహం కలుగుతుంది. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదంగా స్వీకరిస్తే అన్ని రోగాలు నయమవుతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలు నిర్జయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది.
వాద ప్రతిపాదనలు జయం సాధించాలంటే స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని సమర్పించి ప్రసాదం తీసుకుంటే జయం మీదే అవుతుంది. తమలపాకుల తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణ ప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజలో కూడా పెడతారు. తమలపాకులతో మాలను వేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీనిని మహాప్రసాదంగా భావించి తింటారు. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు తమలపాకులుంచి దానిపైన పంచదారను వేయాలి. స్వామివారిని నిష్టగా పూజించి నెయ్యితో దీపం వెలిగించాలి. తర్వాత ఈ సంకల్పం చెప్పుకోండి. మీకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడికి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇక అప్పుడు స్వామివారి పటం ముందు పెట్టిన తమలపాకును పంచదారతో సహా తినాలి. ఇలా తినటం వల్ల ఒక గంటలో మీ ఒంట్లో ఉన్న దరిద్రాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న రోగాలు కూడా తగ్గిపోతాయి. హనుమాన్ జయంతి రోజు ఇది తినడం వల్ల మనకు చక్కటి ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారు ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజున మర్చిపోకుండా ఈ ఆకును తిని ఆయుష్ను పెంచుకోండి, ఆనందంగా జీవించండి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి తమలపాకే కాకుండా తమ్ రకరకాల పూలతో పూజ చేసిన హనుమంతుడు ప్రీతి చెందుతాడు. హనుమంతుడికి రకరకాల పూలంటే ఎంతో ఇష్టము. దానికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంటుంది. అదేమిటంటే శ్రీరాముడు సూర్యవంశానికి చెందినవాడు. అలాంటి సూర్యుడి వలన అనేక రకాల జాతుల మొక్కలు ఎదుగుతాయి. ఆ సూర్య భగవానుడు తన గురు. ఆ గురువు నుంచి వచ్చే కిరణాల వలనే పూలు వికసిస్తూ ఉంటాయి. అలాంటి పూలతో పూజలు అందుకోవడం తన అదృష్టంగా హనుమంతుడు భావిస్తాడట, ఆనందంతో అనుగ్రహిస్తాడట. అందువలనే హనుమంతుని వివిధ రకాల తాజా పూలతో పూజించటం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడిని ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా పూజించి ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు హనుమంతుని ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా పూజించి చెప్పిన ఆకును తిని ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి. హనుమాన్ జయంతి అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవాళ్ళు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకున్న వారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించటం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు ఉండే వస్తువులను మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్టశక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులను ధరించవద్దు.
ఉదయాన్నే స్నానం చేసుకొని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమాన్ పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీ కన్ని శుభాలే జరుగుతాయి. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరంలో మనం శుభ్రం చేసుకొని పసుపు కుంకుమల పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరంను ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీస, ఆంజనేయ సహస్రము, హనుమ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకొని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకాలను దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయి నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమాన్కి ఆకుపూజ చేయడం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుట ధరించడం వల్ల, ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. హనుమాన్ అనుగ్రహం ఎప్పుడు కలగాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి.